పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నా మాట వింటలేదు. పెళ్లి పెట్టాకులు లేకుండా నిన్ను చూస్తూ బతకలేనురా, అందుకే చచ్చిపోవాలనుకున్నాను.
ఓసి పిచ్చి బామ్మ, నువ్వు చస్తావని నేను పెళ్లి చేసుకుంటున్నా ఉంటే నేను పెళ్లి చేసుకోలేదని నువ్వు చస్తానంటావేంటే?
ఏంట్రా నువ్వనేది?
నాకు ముప్పై ఏళ్ల లోపల పెళ్ళైతే మీ బామ్మకి ప్రాణగండం ఉందని ఒక కోయి దొర చెప్పాడు. పెళ్లి లేకుండానన్నా బతకొచ్చు గాని బామ్మ లేకుండా బతకడం ఎలాగే? అమ్మా నాన్న లేని నాకు మిగిలింది నువ్వు ఒక్కదానివేగా.
బుజ్జి
అది అందుకు ఇప్పుడు నాకు ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి కాబట్టి నువ్వు ఎవరిని చెబితే వాళ్ళని పెళ్లి చేసుకుంటానే.
బుజ్జి, రామచంద్రపురం నుంచి మంచి సంబంధం వచ్చిందిరా. పిల్ల బంగారు బొమ్మలా ఉంటుందంట.
అయితే ఇంకా ఆలస్యం ఏంటే, వెంటనే పెళ్లి చూపులు, నిశ్చితార్థం, పెళ్లి, శోభనం. సారీ. ఆహా, ఇంత తక్కువ టైంలో అది ఇంత రాత్రిపూట ఇంత బాగా డ్రైవింగ్ చేస్తున్నారంటే you are really great.
ఏంటి తెగ పొగడేస్తున్నారు? నన్ను చూస్తుంటే పొగడాలనిపిస్తోందా?
అబేబే అదేం లేదండి.
నేనేం ఫీల్ అవను, పొగడాలనుంటే పొగడుకోండి. ఆడవాళ్ళని పొగట్టం మీ మగవాళ్ళ వీక్నెస్.
అబ్బే నేనేం పొగట్లేదండి, ఉన్న నిజమే చెప్పాను. అరే అరే,
ఏంటిది? ఏమైంది?
ఓ my God, petrol అయిపోయింది. ఈ దగ్గరలో ఆటోలు కూడా లేవనుకుంటా. నేను వెళ్ళి పెట్రోల్ తీసుకొస్తాను.
హలో, ఇంత అందగత్తని ఇలా రోడ్డు మీద ఒంటరిగా వదిలేసి వెళ్తే నా పరిస్థితి ఏంటి?
కార్ లాక్ చేసి మీరు కూడా రండి.
నేను నడవలేను.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
దగ్గరలో మా గెస్ట్ హౌస్ ఉంది, మనం రెస్ట్ తీసుకుందాం. పెట్రోల్ ఆటోమేటిక్ గా వస్తుంది. కమాన్, కమ్ కమ్. చాలా దూరం నడిపించాను కదూ, వచ్చేసాంలే. ఇదే మా గెస్ట్ హౌస్.
నమస్కారం అమ్మాయి గారు.
రాము, పెట్రోల్ అయిపోయింది. ఎంత లేట్ అయినా సరే, ఎంత దూరమైనా సరే పెట్రోల్ తీసుకురా.
అలాగే అమ్మాయి గారు.
ఏంటలా చూస్తున్నారు? ఎవరు లేరనా? ఎలా ఉంటారు? ఉన్న ఒక్క వాచ్మెన్ ని బయటికి పంపించేశాంగా.
ఓ ఓహో,
హలో, ఆ డాడీ.
డాడీని కాదే, అద్దె డాడీని. పక్కన అప్పారావు మాస్టర్ ఉన్నారా?
అవును డాడీ, మన గెస్ట్ హౌస్ దగ్గరలోకి వచ్చేసరికి కార్లో పెట్రోల్ అయిపోయింది, అందుకని గెస్ట్ హౌస్కి వచ్చాం.
ఎందుకు అయిపోదు, అది నీ ప్లానేగా. పాపం అమాయకుడే ఒంటరిగా దొరికాడు కదా అని రేప్ చేయకు.
అలాగే డాడీ. Okay daddy, bye. రాత్రిపూట ఆ రూట్లో జర్నీ మంచిది కాదు, మీరిద్దరూ ఈ రాత్రి గెస్ట్ హౌస్ లోనే ఉండండి అని చెప్పారు డాడీ.
ఎందుకండి, నేనున్నాను కదా, వెళదాం పదండి.
వెళ్ళిపోవచ్చు, కానీ మా డాడీ సంగతి తెలుసుగా.
ఏంటన్నా వేసావా?
వేసేసినా.
వద్దు, ఇక్కడే ఉందాం.
కమాన్ రండి. అదేంటో మా డాడీ ఇంత పెద్ద గెస్ట్ హౌస్ లో ఒక్క బెడ్రూమే కట్టించాడు.
ఏం పర్లేదండి, నేను కింద హాల్లో కూర్చుంటాను.
అయ్యో, మీరు మా గెస్ట్, ఇది గెస్ట్ హౌస్ అంటే మీ హౌస్. మీ ఇంట్లో మిమ్మల్ని బయట పడుకోబెడతామా? మీరు ఇక్కడే పడుకోండి.
మరి మీరు?
నేను ఇక్కడే పడుకుంటాను.
ఆ అయితే నేను కిందకి వెళ్తాను.
అయ్యో, మీరు మా గెస్ట్, ఇది గెస్ట్ హౌస్.
ఇందాక ఆ మాట చెప్పారు,
అందుకే మళ్ళీ చెప్తున్నాను, మీ ఇంట్లో మిమ్మల్ని కింద పడుకోబెడతామా? పైనే పడుకోండి.
మీరెక్కడ పడుకుంటారు?
నేను పైనే పడుకుంటాను.
ఆ ఇద్దరం పైనేనా?
ఆ రండి పడుకోండి. మన ఇద్దరం ఇలా నిద్ర చేయడం చాలా థ్రిల్లింగ్ గా ఉంది కదూ.
నాకు మాత్రం చాలా టెన్షన్ గా ఉందండి.
ఆ టెన్షన్లోనే థ్రిల్.
ఆ టెన్షన్ లో థ్రిల్లా?
అవును, నాదసలే మొద్దు నిద్ర, ఏనుగులు తొక్కినా మెలకు రాదు. అలాంటిది నేను మీ పక్కనే పడుకుంటున్నాను కదా. మీరేమో మంచి వయసులో ఉన్నారు, నేను గొప్ప అందగత్తెని. మీరేమైనా చేస్తారేమోనని.
ఆ అబ్బే, నేను అలాంటి వాడిని కాదండి.
నాకు తెలుసు, ఒకవేళ మీరు అలాంటిదేమైనా చేసినా మొద్దు నిద్రలో ఉన్న నాకు ఏమీ తెలియదు కాబట్టి నో ప్రాబ్లం. నాకు నిద్ర వస్తుంది. Good night.
Good tension night.
హలో
హలో రాధా, నేను అంజలిని.
ఏంటి ఈ టైంలో?
అప్పారావు నిజంగా జెంటిల్మ్యాన్.
మరి మన పందెం ప్రకారం అతన్నే పెళ్లి చేసుకుంటావా?
డెఫినెట్ గా అతన్నే చేసుకుంటాను.
Stop stop stop, come out come out, please come out.
ఏమిటండి, మీ కారు ఏమన్నా ట్రబుల్ ఇచ్చిందా?
లేదు, నేనే మీకు డబ్బులు ఇద్దామని ఆపాను.
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఏమంటే మీరు కంగారు పడి మీదకి రావక్కర్లేదు. నా పేరు లొసుగుల లక్ష్మారెడ్డి.
అయితే
పెళ్లి కూతురు మేనమామ సార్.
మరైతే ఇక్కడ ఆపారెందుకు?
పెళ్లి చూపులు ఇక్కడే కదా.
పెళ్లి చూపులు ఇక్కడ?
అవును బాబు, ఏ విషయంలోనూ లొసుగులు ఉండటం నాకు ఇష్టం ఉండదు. అందుకని నా మేనగోడల ఫోటో తీసుకుని లొసుగులు లేని సంబంధం కోసం వెతుకుతున్నాను. నీ సంబంధం దొరికింది లొసుగులు లేకుండా.
నిజమేనయ్యా, అందుకని రోడ్డు మీద పెళ్లి చూపులు అరేంజ్ చేయడం నాన్ సెన్స్.
ఈ విషయంలో లొసుగులు ఏవి లేవు బామ్మగారు. నార్మల్ గా పెళ్లి చూపులు అంటే ఏం జరుగుతుంది? పెళ్లి కొడుకు స్టైల్ గా నడుచుకుంటూ పెళ్లి కూతురు ఇంటికి వస్తాడు. ఇంటి ముందు కాళ్ళు కడుక్కుని, మొహం కడుక్కుని, పౌడర్ రాసుకుని, శుభ్రంగా తలదూకుని, కాలు మీద కాలేసుకుని కూర్చుంటే గంటన్నర క్రితం తయారైన పెళ్లి కూతురు తీసుకొచ్చి చూపిస్తారు. ఇవేగా పెళ్లి చూపులంటే? ఇవేగా. ఇలాంటివి నాకు ఇష్టం ఉండదండి. ఏమంటే సినిమా షూటింగ్లకు వెళ్తున్నట్టు మేకప్ వేసుకుని వెళ్తే ఆ పిల్లకి బొల్లే ఉందో, ఆ కుర్రోడికి కుష్టే ఉందో, ఈ విషయాలు ఎలా బయటపడతాయి? అందుకని నేచురల్ గా వితౌట్ మేకప్ ఇక్కడ పెళ్లి చూపులు అరేంజ్ చేశానన్నమాట. మీరు వస్తున్నట్టు మా మేనగోడలు కూడా తెలియదు, అందుకే ఫ్రెండ్స్ తో ఆడుకుంటుంది. ఇలారా అదుగో. ఎలా ఉంది?
సూపర్ కొండే బామ్మ, వెంటనే మాట్లాడి ఓకే చేయవా?
మరి ఎంత ఆవేశపడబోక, ఇక్కడ వస్తుంది.
ఎందుకు? మీ అమ్మాయి నాకు నచ్చిందిగా.
మా అమ్మాయికి నువ్వు నచ్చాలిగా. అమ్మా మహాలక్ష్మి, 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 రమ్మ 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 రమ్మ.
వస్తున్నా మావయ్య.
దమ్మా.
వినపడింది.
ఏం మావయ్య?
ఏం లేదమ్మా, ఈ అబ్బాయి నీ పెళ్లి చూపులకు వచ్చిన పెళ్లి కొడుకు. సిగ్గు తర్వాత పడదు గాని పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడు చెప్పు.
ఏ మాట కామాట చెప్పుకోవాలి, చాలా బాగున్నాడు.
మిగతా విషయాలు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఆ ఇక మాట్లాడటానికి ఏముంది, అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారు కాబట్టి కట్నం ఎంతైనా ఇవ్వటానికి నేను రెడీ.
బామ్మ
కట్నం తీసుకోవడం మా వాడికి ఇష్టం ఉండదండి.
అమ్మయ్యా, రెండు రూపాయలు లాభం.
అదేమిట్రా?
అదేంటంటావేంటి బావా, కట్నం తీసుకుంటాను అన్నట్టయితే పోలీస్ స్టేషన్ ఫోన్ చేయాల్సి వచ్చేది. రెండు రూపాయలు మిగిలిపోయింది.
చాలా సంతోషం బాబు, మీలాంటి సంబంధం దొరకటం మా అమ్మాయి అదృష్టం.
అమ్మాయితో ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడొచ్చు కదా.
ఆ మాట్లాడటానికి ఏముంటుందండి, నేను మాట్లాడను.
ఏమీ లేదంటావేంట్రా, ఏదో ఒకటి స్పీకు.
ఆ మహాలక్ష్మి గారు,
కాబోయే భార్యని గారు గీరు అనకూడదు.
ఆ మహాలక్ష్మి, ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడెవరు?
ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవర్.
ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు డ్రైవరా?
అవును.
ఇందులో లొసుగేంటమ్మా?
ప్రతి మనిషికి ఎవరి ప్రాణాలు వారి చేతిలో ఉంటాయి. కానీ డ్రైవర్ చేతిలో చాలా మంది ప్రాణాలుంటాయి.
ఓహో,
ఇంతమంది ప్రాణాలు కాపాడేవాడు అందరికంటే గొప్పవాడేగా.
కాసుకో, కాసుకో.
డ్రైవర్ గొప్పతనం గురించి ఇంత గొప్పగా చెప్తుంటేను డ్రైవింగ్ స్కూల్ ఓనర్ గా ఆనందం తట్టుకోలేక.
ఇంకేముంది, లొసుగులు ఏమి లేవు కదా. పంతులు గారు మంచి ముహూర్తం పెట్టించండి.
అయ్యా.